చేసినాము. అది సపరేట్గా మా మా పూజా మందిరంలో ఉన్నాయి. అది రేపు బయలుదేరినప్పుడు దానికి సపరేట్గా ఒక కారు పెట్టినాము. దాంతోనే తీసుకొని మేము అయోధ్య బయలుదేరుతాం రోడ్డు మార్గంగా. ఇంకా ప్రోగ్రాం ఏమంటే రేపు రేపనగా పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఆరు గంటల నుండి టికెట్లు సంతోషిమాత గుడి దగ్గర మా స్వగృహం ఉన్నది. అక్కడి నుంచి మార్నింగ్ ఆరు గంటల నుంచి రెండు గంటల వరకు భక్తులు, రామభక్తులు వచ్చి దర్శనం చేసుకోవచ్చు. రెండు గంటలకి మన కిషన్ రెడ్డి గారు వస్తారు, జెండా ఊపి అది ప్రారంభిస్తారు. రథయాత్ర స్టార్ట్ అవుతుంది. రథయాత్రలో మా ఇంటి దగ్గర నుంచి బోయిన్పల్లి తాడ్బండ్ హనుమాన్ టెంపుల్ వరకు రథయాత్ర ఉంటుంది. అక్కడి నుంచి రథయాత్ర ఉండదు. రోడ్డు మార్గాన పదమూడు వందల అరవై కిలోమీటర్లు రోడ్డు మార్గాన మాకు విశ్వ హిందూ పరిషత్ వారు మాకు ఒక రూట్ మ్యాప్ ఇచ్చారు. ఆ రూట్ ప్రకారం మేము వెళ్తాము. వాళ్ళ గైడెన్స్ ప్రకారము ఎక్కడ మందిరాల్లో ఆపమంటే అక్కడ ఆపుతాము. అక్కడి నుంచి వాళ్ళు కొంచెం మాకేమన్నా ఇది భోజనాలు గిజనాలు అరేంజ్ చేస్తారు. చేయకపోయినా మా దగ్గర మేము అన్నీ రెడీ చేసుకున్నాము. మా దగ్గర ఐదు బండ్లలో వెళ్తున్నాము. ఒకటేమో లడ్డూ రథము, ఒకటేమో మా వంట సామాగ్రి, ఇంకోటేమో మా స్టాఫ్. మేము మొత్తం కలిపి ఎయిటీన్ మెంబర్స్ వెళ్తున్నాం. మాకు ఐదు వెహికల్స్కి ఎయిటీన్ మెంబర్స్కి పర్మిషన్ ఇచ్చారు సంపత్రాయ ట్రస్ట్ గారు. ఇది permission letter permission letter Ayodhya trust Janmabhoomi trust వారు ఇచ్చింది. ఈ పర్మిషన్ తోటి మనము ఎంట్రీ ఉంటుంది గర్భగుడి దగ్గర వరకు. గర్భగుడి దగ్గరకు వరకు మనం దీంతో వెళ్ళొచ్చు. ఐదు బండ్లకే సపరేట్ ఇచ్చారు. ఇది నెంబర్ రాసి పెట్టినాక ఆ బండి ఇది జిరాక్స్ తీసి మనం ట్రస్ట్కి పంపిస్తే వాళ్ళు అక్కడ పోలీస్ వారికి అంతా ఇన్ఫర్మేషన్ చేస్తారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ అవకాశము మాకు వచ్చినందుకు మా పూర్వజన్మ సుకృతము, దేవుని దయ వల్ల మాకు మేము కొన్ని అనుకున్నవన్నీ అయినాయి. మా పేరు, మా క్యాటరింగ్, మా సంస్థ పేరు కూడా శ్రీరామ్ క్యాటరింగ్. అందువల్ల జై శ్రీరామ్. జై శ్రీరామ్. మన స్వామి మాట్లాడతారు, మనకి మనకి అంత రాదు.
అన్న ఇటు చూడు ఒకసారి, అన్న ఇటు చూడు ఒకసారి.
అన్న దాంట్లో వాడింది వచ్చి మూడు వందల యాభై కిలోలు శనగపిండి మంచిగా ఎండబెట్టి రెండు రోజులు రుబ్బినాం. ఇక్కడే రాములు అని ఒక గిర్ని ఉంటుంది. ఆ రాములు మాకు ఒక ఇరవై సంవత్సరాల నుంచి తెలుసు. ఆ రాములు గారి గిన్నెలు వచ్చి ఆయనకు కూడా చెప్పినాం, రాములన్నా నువ్వు స్నానం చేసి రావాలా రేపు, స్నానం చేసి వచ్చి గిర్ని మంచిగా చేసుకొని మాకు ఈ గిర్ని పెట్టియాలంటే, ఆ సార్ మహాభాగ్యము, నేను అట్లే మీకు చేసిస్తాను అని చెప్పి ఆయన గిర్ని చేసి ఇచ్చాడు. మూడు వందల యాభై కిలోలు శనగపిండి, ఏడు వందల కిలోలు చక్కెర, తర్వాత కాజు వచ్చి నలభై కిలోలు, మురగన్ ఘీ నలభై కిలోలు, కిస్మిస్ ఇరవై కిలోలు, కాజు కాజు చెప్పిన బాదాం బాదాం పదిహేను కిలోలు, అంజూర్ పదిహేను కిలోలు. ఈ ఆయిల్ ఫిఫ్టీన్ టిన్స్ అయినాయండి. ఆయిల్ వచ్చి హెల్తీ హార్ట్ కంపెనీ వాడినామండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇక్కడ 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 అన్న మాట్లాడతారు.
మరి ఈరోజు మరి ముఖ్యంగా సికింద్రాబాద్ సికింద్రాబాద్ వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చాలా అదృష్టవంతులని చెప్పి మేము భావిస్తున్నాం ఈ సందర్భంగా. ఎందుకైతే అయోధ్య రామ మందిరం నిర్మాణం ఎక్కడైతే జరుగుతుందో అక్కడ మన సికింద్రాబాద్ వాస్తవులు అనురాధ టింబర్ డిపో వాళ్ళు కానివ్వండి, ముఖ్య ద్వారాలు చేయడం, మరి అదేవిధంగా ఓల్డ్ బోయిన్పల్లి వాసులు చారి గారు కానివ్వండి, స్వామివారి పాదరక్షాలు, మరి అదేవిధంగా మా నాగభూషణం రెడ్డి గారు, మా భారతీయ జనతా పార్టీ సభ్యులు, మరి వారి యొక్క ఆలోచన విధానం ఏ రోజైతే స్వామివారి మందిరాన్ని కట్టడానికి సంకల్పం తీసుకున్నారో ఆ రోజు నుంచి ఎప్పుడైతే స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్టాపన చేస్తారని అనుకున్నారో ఆ రోజుకి పన్నెండు వందల అరవై ఐదు రోజులు అవుతుందన్నమాట. మరి అదేవిధంగా ఈ లడ్డు స్వామివారికి నైవేద్యంగా చేయడము, మరి అటువంటి ఆలోచన మా రెడ్డి గారికి రావడము, మరి అది రామ మందిరం ట్రస్ట్ వాళ్ళు అంగీకరించడము, మరి ఆ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం అనేది అంతా రాముల వారి దయ. ఎందుకంటే హైదరాబాదులో ఎంతో మంది మహా మహాను భావులు మహనీయులు ఈ క్యాటరింగ్ సర్వీసెస్లో ఉన్నారు. మరి అటువంటి అవకాశాన్ని మా రెడ్డి గారికి రాముల వారు ప్రసాదించడం అంటే చాలా గొప్ప విషయం, అంటే పూర్వజన్మ సుకృతం అనుకోవాలి. మరి అదేవిధంగా నేను మీ ద్వారా మన భారతదేశ ప్రజలందరికీ, మరి మరీ ముఖ్యంగా సికింద్రాబాద్ వాసులకి చాలా గర్వపడ్డ విషయము, మరి స్వామివారి ఆశీస్సులు ఉన్నాయని అనుకోవాలి. ఎందుకంటే దేశం మొత్తంలో ఈ అయితే మెయిన్ ద్వారాలు కానివ్వండి, మరి అదేవిధంగా స్వామివారి పాదాలు కానివ్వండి, మరి అదేవిధంగా ఈ లడ్డు ప్రసాదం కానివ్వండి, మనకు అవకాశం దొరికింది కాబట్టి మరి మనమందరము చాలా అదృష్టవంతులం. మరీ ముఖ్యంగా ప్రపంచ దేశాలు ఎదురు చూస్తున్న ఇరవై రెండో తారీఖు జనవరి ఇరవై నాలుగో సంవత్సరము ఏదైతే ఈ రాములవారి ప్రతిష్టాపన జరుగుతుందో, మరి దీపావళి పండుగ జరుపుకోవాలి అని మనకు సూచన వచ్చింది. మరి మీ ద్వారా దేశ ప్రజలందరికీ కుల మత అతీతంగా మనం ఈ యొక్క రాముల వారిని మనం ఆహ్వానించి మన ఇంట్లో దీపావళి పండుగ మన ఇంటికి రాముల వారు వచ్చినట్టు సీతమ్మ సమేతంగా లక్ష్మణ హనుమాన్ సమేతంగా మన ఇంటికి ఆహ్వానించి మనము దీపావళి పండుగ రోజు పూజ చేయించుకున్నట్టు చేయించుకోవాలనే ఒక గొప్ప ఆలోచన రావడం జరిగింది. మరి ఈ యొక్క ఆలోచన వల్ల మన దేశ ప్రఖ్యాతి ప్రపంచ దేశాలకు ఎంతో గొప్పగా చాటి చెప్తున్న మన ప్రియతమ నాయకులు ఎవరైతే ఉన్నారో నరేంద్ర మోడీ గారు ఆ రోజు అక్కడ ముఖ్య అతిథిగా వస్తున్నారు. మరి వారి చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపిస్తున్నారు. మరి కొంతమందికి రకరకాల అపోహలు ఉన్నాయి. నేను అదే విధంగా మీకు చెప్తున్నా, చాలా మందికి రకరకాల అపోహలు ఉన్నాయి. ఏదంటే ఒక హాస్పిటల్ కట్టొచ్చు కదా, లేకపోతే ఒక కాలేజ్ కట్టొచ్చు కదా, రామ మందిరమే మీరు ఎందుకు కట్టాలి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. నేను మీకు మీడియా ద్వారా తెలియపరిచిన ఏంటంటే, ఇది ఏ ఒక్క ప్రభుత్వము ఇచ్చే డబ్బు కాదు. ఇది కేవలం రాముల వారి మీద ఉన్న భక్తి శ్రద్ధలతోని భక్తులు ఇచ్చే డబ్బులతోని రామతీర్థ ట్రస్ట్ ఈ యొక్క మహోన్నత కార్యక్రమాన్ని వాళ్ళు సంకల్పంగా తీసుకొని మొదలుపెట్టిన కార్యక్రమం. మరి ఇటువంటి కార్యక్రమానికి వాళ్ళు ఎవరు మీరు హాస్పిటల్ కట్టండి లేకపోతే మీరు ఇంకేది కట్టండి అని చెప్పడానికి, మాలాంటి మీలాంటి అందరూ తలా వారితో తోచిన సహాయాలతోని ఈరోజు రామ మందిరం నిర్మాణం చేయడం జరుగుతుంది. గత ఐదు వందల సంవత్సరాల నుంచి ఏదైతే మన హిందూ బంధువులకి అన్యాయం జరిగిందో, మరి ఈ రోజు ఈ సంవత్సరము.